శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లార, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము. ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సతారా లేచిరానే? దెబ్బకి ఎర్ర జెండా పాట పాడడం లేచి కూర్చున్నట్టుంది కదా. ఎర్ర కారత్తికి ఎర్ర జెండా పాట పాడుకుంటూ ఉంటాం అన్న మనం, అదే నా కదా. పాడిపోతే స్క్రీన్ మీద చూడొచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి గద్వాల్ నుండి పెట్టినాం, Tavera sold out. Second car వచ్చేసి ఆల్టో హైదరాబాద్ నుంచి పెట్టినాం, సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు ఎర్ర జెండా ఎర్ర కారు హైదరాబాద్ నుంచి doctor used car, Maruti Alto LXI model 2011, 2026 April, ఇంకా 8-9 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. పడిపోతే 65,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1,18,000 ఫైనల్ అని చెప్పారు. మనమైతే దీని ప్రైస్ 1,14,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2011 doctor used car అన్న, సెకండ్ ఓనర్. పడిపోతే power steering, manual window, AC chilled, company paint, non accident, 65,000 మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఓకేనా? హైదరాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Maruti Alto LXI model 2011 petrol variant, doctor used car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2011, 2026 April వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 7-8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే 70% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 75,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే everything good condition, 20+ mileage అంటున్నారు.
100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి అన్న 1,25,000, ఫైనల్ 1,18,000 అన్నారు. మనమైతే 1,14,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,14,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension, total everything check చేసి కొద్దిగా తగ్గింపు చేస్తారు. స్లైట్లీ నెగోషియబుల్ అన్న, ఎక్కువ తగ్గదు, కొంచెం తగ్గిస్తారు. ఓకేనా? కార్ అయితే location Hyderabad local. Maruti Alto LXI 2011, 2026 April, అంటే ఇంకా మీకు 7-8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 7-8 మంత్స్ తర్వాత మీకు రెన్యువల్ ఆపరేషన్ చేసుకోవడానికి 13,000 అవుతుంది, అంతే. మళ్ళీ 5 ఇయర్స్ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు. ఓకేనా? బ్యాక్ మ్యూజిక్ సిస్టమ్ పడిపోతే డాక్టర్ కార్ చూడవచ్చు, డాక్టర్ ఎంబ్లమ్ కూడా ఉంది. Doctor used car, 100% non accident car అన్న, పవర్ స్టీరింగ్. ఓకేనా? లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10-20 మంది కన్నా కారు ఇప్పిద్దాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో అందరి కార్లు ఇప్పడమే Saif Cars World లక్ష్యం. చాలా మందికి కోరిక ఉంటుంది అమ్మ నాన్నలతో కారులో తిరగాలని, భార్య పిల్లలతో కారులో తిరగాలని. ఆ కోరిక అనేది Saif Cars World ద్వారా మీకు నెరవేరుతుంది. మీరు చేసేది ఒకటే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మీ ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి అన్న. ఓకేనా? ఓకే, thank you. ఉంటా. రెడ్ బెస్ట్ స్టాప్లకి ఏమైనా రైట్ రైట్ అన్న.